అందరికీ నమస్కారం. తమిళనాడులో చూసే ఉంటారు, ఓ పెద్ద ఆయన అని చెప్పి సంబోధించాను. పెద్ద ఆయన అంటే ఆచంట ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు శ్రీ పితాని సత్యనారాయణ గారిని ఉద్దేశించే పెద్ద ఆయన అని చెప్పి సంబోధించాను. Number one clarity. Number two, చిన్నమనంలో జరిగిన సభలో ఆయన సవాలు విసురుదాం, ప్రజల్లోకి వెళదాం, శ్రీరంగ నీతులు చెప్తాడా, అవన్నీ నన్ను ఉద్దేశించే ఆయన మాట్లాడాడు కాబట్టి నేను బట్టలు ఉతుక్కుని రెడీగా ఉన్నాను, ఇస్త్రీ కూడా చేయించేసుకున్నాను, బండ్లో ఆయిల్ కూడా కొట్టించేసుకున్నాను. ప్రజల్లోకి వెళ్తానికి, మీతో డిబేట్లో పాల్గొనడానికి నేను రెడీ. మీరు ఎప్పుడంటే అప్పుడు చెప్పండి. ఎందుకంటే మీరు ఒక నాలుగైదు రోజుల్లో విదేశీ పర్యటన ఏదో వ్యక్తిగత కారణాలతో వెళ్తున్నారని చెప్పి ఎవరో అంటే తెలిసింది. ఒక గ్రామ సభ లాంటిది ఆచంట నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయిలో ఒక గ్రామ సభ లాంటిది పెడదాం. దానికి మీరు పిలిస్తే అధికారులు అందరూ వస్తారు. ఎప్పుడు ఫోన్ ఎత్తని ఎండిఓ కానీ, ఆచంట ఎస్ఐ కానీ, ఎంఆర్ఓ కానీ, లేకపోతే పెనుగొండ సిఐ గారు కానీ, అందరు మూడు నాలుగు మండలాల పరిధిలో మీ నియోజకవర్గం ఉంది కాబట్టి నాలుగు మండలాల్లో ఉన్న అధికారులు అందరినీ పిలుద్దాం. నా దగ్గర బండి ఇన్ని ఫోటోలు ఉన్నాయండి, ఇన్ని ఫోటోలు, ప్రతి ఫోటో కూడా పేపర్లు కూడా అడ్డుపెట్టి తీయించిన ఫోటోలే. ఆ ఇసుక మొత్తం ఆచంటలో ఏముందయా అంటే ఇసుక ఉందని చెప్పి అంటున్నారు జనం ఎవరైనా. ఆ నదీ పరివాహక ప్రాంతాల్లో ఇసుక అంతా కొల్లగొట్టుకుని వెళ్ళిపోతున్నారు. మిమ్మల్ని అంటలేదు సార్, మీరు కానీ మీ కార్యకర్తలు కానీ మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ అబ్బబ్బబ్బబ్బే రామ రామ ఏమన్నా అంటే మళ్ళీ మీరు వచ్చి పడిపోరా, ఆడు బ్లాక్ మెయిల్ అయ్యా, ఆడి మాటలు ఎందుకు పట్టించుకుంటారు మీరు, మీరు తవ్వుకెళ్ళిపోండి అని చెప్పి చెప్తారు కదా. అందుకని చెప్పి నేను ఇచ్చిన కంప్లైంట్లు కూడా ఉన్నాయి, అవి కూడా పట్టుకుని వస్తాను. ఒక గ్రామ సభ లాంటిది పెట్టండి. ఆ ఇసుక ఎవరికి సంబంధించింది అనేది ఆ పండిత వెల్లుకు సంబంధించిన పెద్ద మనిషిని కాకండి, అతనికి చేదోడు వాదోడు ఉన్న ఏడుగురు పెద్ద మనుషుల్ని కూడా కాకండి. ఏ ర్యాంపు నుంచి ఎంత తవ్వుకు దొబ్బుతున్నారో అంటే ఇంకొక మాట మాట్లాడితే మళ్ళీ బూత్ మాట అయిపోద్దని చెప్పి వదిలేశాను. ఎంత దోచుకు దొబ్బుతున్నారో అనేది కూడా చూద్దాం. ఆ ఎంఆర్ఓ ఫోన్ ఎత్తకపోతానికి కారణం ఏంటో కూడా కనుక్కున్నాం. సిఐ గారి ఫోన్ ఎత్తడో, ఎస్ఐ ఫోన్ ఎత్తడో, ఎవడో ఫోన్ ఎత్తడో. ఈ ర్యాంపుల నిండా అనుమతులు ఉన్నాయా? కోడేరు ర్యాంపుకు అనుమతి ఉందా? చూడండి, కోడేరు నుంచి మీరు ఒకసారి పరిశీలన చేయండి. తమరు మీరు ఇసుక దోపిడీ చేస్తారని కానీ, ఇసుక తాలూకు డబ్బు మీకు కానీ మీ కుమారుడు కానీ ముడుతుందని కానీ నేను అంటలేదంటే నాకు తెలియదు, నా చేతితో నేను ఇవ్వలేదు కాబట్టి అటువంటి తప్పుడు మాటలు నేను మాట్లాడను. ఎవరు తింటున్నాడు? నా ఉద్దేశం అయితే ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళే తినేస్తున్నారు. చంపి పారదొద్దు నా కొడుకుల్ని, రఫ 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 రఫ. మీరు రండి ఒకసారి ఎండిఓని ఎంఆర్ఓ చేత, ఆ ఎస్ఐ చేత, ఆ ఎన్ని టన్నులు వ్యాన్లు వస్తున్నాయండి అదొకసారి డిస్కస్ చేద్దాం సార్ ప్రజలు. అలాగే ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. పెనుగొండ పరిసరాల్లో గ్రామంలోంచి పెద్ద పెద్ద యాభై టన్నులు ముప్పై టన్నులు ఇసుక లారీలు కానీ లోడ్ లారీలు కానీ వెళ్ళకూడదు. కానీ గ్రామంలోంచే వెళ్తున్నాయి. ప్రయాణికులు తిప్పి బస్సులు మాత్రం చుట్టూ తిరిగి వెళ్తున్నాయి. సరే, మా పరిస్థితి ఎలాగుంది, మా ఎమ్మెల్యే గారు పట్టించుకోవట్లేదని ఒక బాధ ప్రజల్లో ఉంది.
ప్రజల అసమర్థుడిని, బ్లాక్మెయిలర్ని నాకు చెప్తారు ఎందుకో పని పాట లేకుండా ప్రతి ఓడు వచ్చి అక్కడేదో సోమరాజు గారు ఏదో బిల్డింగ్ కట్టేసుకుంటాడండి, లేకపోతే అక్కడేమో రిలయన్స్ వాళ్ళు ఆక్యుపై చేసింది ఇదండి అదండి అని చెప్పి అవన్నీ నాకు వాట్సాప్లో పంపుతారు. నేనేం చేయగలను? పెద్ద ఆయన కాబట్టి మీరు, మీకు అధికారం ఉంది కాబట్టి ఒక్క డిబేట్ పెడదాం సార్. నాకు కూడా డిబేట్లో పార్టిసిపేట్ చేసి చాలా సంవత్సరాలు, నలభై సంవత్సరాలు అయిపోయిందేమో. మీతో ఒక డిబేట్ చేద్దాం సగౌరవంగా. నేనేమి యక్ష ప్రశ్నలు అడిగి ఆ స్పెల్లింగ్లు ఈ స్పెల్లింగ్లు అడగను. ఒక ఆరు ఆరు క్వశ్చన్లు అడుగుతాను, ఫోటోలు చూపిస్తాను, సాక్ష్యాలు చూపిస్తాను, అన్ని లెటర్లు చూపిస్తాను. అట్లకి మీరు ప్రజలకు వివరణ ఇచ్చేయండి, మీరు ఇవ్వద్దు. మీకు అన్నీ తెలియాలని రూల్ ఏమీ లేదు కదా. మీ అధికారుల చేత వివరణ ఇప్పించేయండి. మీ ఛాలెంజ్ స్వీకరిస్తున్నాను. మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు. బట్టలు రెడీగా ఉన్నాయని చెప్పాను కదా, కార్లో కూడా ఆయిల్ కొట్టించేస్తున్నానని చెప్పాను కదా, డ్రైవర్ కూడా చెప్పాను నేను, ఒరే బాబు మనం ఊరు వెళ్ళవలసి వస్తుందని చెప్పి. కాబట్టి మీరు సవాలు విసురుతాం సవాలు విసురుతాం అని చెప్పి అంటాం. ఆ సవాలు విసిరి మీరు నేనెంత బ్లాక్ మెయిలర్లో మీరు నిరూపించగలిగితే మీరు నిరూపించండి మీకు. అట్లాగే మిగతా విషయాలు ఆ బ్లాక్ మెయిల్కి సంబంధించిన విషయాలకు సంబంధించి లాస్ట్లో పెడతాను కదా వీడియో, మధ్యలో పెడితే అది సబ్జెక్ట్ డైల్యూట్ అయిపోద్ది, అందుకని పెట్టట్లేదు. కాబట్టి ఆ ఇసుక సబ్జెక్ట్ ఒక్కటే పెట్టుకుందాం సార్. వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఇసుక సబ్జెక్ట్ ఒక్కటే పెట్టుకుందాం. మరీ ముఖ్యంగా మీ నియోజకవర్గంలో జరిగిపోతున్న దోపిడీకి సంబంధించి మీకు తెలియదు సార్, చాలా దొబ్బేస్తారు సార్. చాలా రోజుకి నూట యాభై రెండు వందల లారీలు దొబ్బేస్తున్నారు సార్. మీకు తెలీదు, మీకు ఎవరో చెప్పట్లేదు. తెలుగుదేశం వాళ్ళు చెప్పినా ఎవరు చెప్పినా ఆ కూటమి వాళ్ళు చెప్పినా, ఆ కూటమి అంటే జనసేన ఎలాగ ఆచరణలో లేదనుకోండి, వాళ్ళు కూడా కార్యకర్తలు అనుకుంటే సిగ్గుతో చచ్చిపోవాల్సి వస్తుంది, క్షమించండి జనసేనకులు. అందుకని చెప్పి మీకు తెలియకుండా చాలా మోసం జరుగుతుంది సార్. మీరు పబ్లిక్లోకి రండి, ప్రజల్లోకి రండి సార్. మీరు ప్రజల్లోకి వచ్చి ప్రజల ముందు పెట్టండి. అప్పుడు మొత్తం ఆ జనసేన వాళ్ళు తింటున్నారా, తెలుగుదేశం వాళ్ళు తింటున్నారా, కమ్మవారు తింటున్నారా, లేకపోతే ఎవరు తింటున్నాడా అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంది. పేపర్ వాళ్ళకి ఎంత ఇస్తున్నాం కొంతమందికి, అందరూ అట్లా. మళ్ళీ పేపర్ మేనేజ్మెంట్కి మళ్ళీ ఒక పర్సన్ అంట, అతనికి ఎంత ఇస్తున్నాం, ఎవరికి ఎంత ఇస్తున్నాం అనేది అన్నీ కూడా నేను మాత్రం వీలైనంత వరకు పేర్లతో సహా చెప్తానండి, అందులో డౌట్ ఏమీ లేదు. మీరు మీ సవాలు స్వీకరించాను, మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు అని చెప్పి చెప్పాను. కానీ ఆ చట్టంలోనే పెట్టాలి. పెనుగొండలో పెడతాను, పోడూరులో పెడతాను, పట్టుకెళ్ళిపోయి నేను పెనుమంటలో పెడతానంటే కాదు, ఆ చట్టంలో పెడితేనే మిమ్మల్ని గమ్ముని కారెక్కించుకుని తీసుకెళ్ళి ఆ ఇసుక గుట్లు అవి చూపించడానికి నాకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ చట్టంలో పెట్టండి. దమ్ము దమ్ముగా నా సవాలు కూడా స్వీకరించండి. మీరు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న రాజకీయ నాయకుడు, నేను కోన్ కేసుకా గొట్టం బ్లాక్ మెయిలర్ని, మన ఇద్దరు చూసుకుందాం. ఓకే, ఉంటాను సార్. నమస్తే పెద్ద ఆయన.